ఏలూరు జిల్లా kaikaluru నియోజకవర్గం ముదినేపల్లి మండలం చేవూరు గ్రామంలో ముంపు సమస్య పరిష్కరించాలని కోరుతూ రహదారిపై గ్రామస్తులు బైఠాయించారు. ఎంఆర్ఓ వచ్చి సమస్య పరిష్కరించాలని పెద్ద ఎత్తున గ్రామస్తులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వడ్లమన్నాడు నుండి సింగరాయపాలెం వెళ్లే రోడ్డులో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. చేవూరు గ్రామంలో గ్రామాన్ని ఆనుకుని కొత్తగా చెరువులు తవ్వారని, చెరువుల నుండి వచ్చే నీరును వెళ్లటానికి ఊటబోదులు ఏర్పాటు చేసి వదిలేశారని, వర్షం వచ్చినప్పుడు ఊటబోదులు ఏర్పాటు చేసి అక్కడక్కడ వాటిని పూడ్చివేయడంతో ఊటబోది దాటి గ్రామాల్లో నివాస ప్రాంతాలకు మురుగునీరు, వర్షపు నీరు చేరుతుందని, దాని వలన ఇంట్లో ఉండలేని పరిస్థితి ఏర్పడుతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మురుగునీరు చేరటంతో ఇళ్లల్లోకి పాములు, విషపూరిత పురుగులు వస్తున్నాయని, మా గ్రామానికి మురుగునీరు వెళ్లే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రయోజనం లేదన్నారు. ఏమి చెయ్యాలో తెలవక రోడ్డుపై బైఠాయించి ఈ ధర్నా చేస్తున్నామని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు, రెవెన్యూ అధికారులు స్పందించి మా గ్రామంలో ఉన్న మురుగునీరు, వర్షపు నీరు వెళ్లే మార్గం చూపించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
అసలు వెళ్తానికి కాడ ఎటు అవకాశం లేదు, దారి లేదు. ఇప్పుడు చిన్నకల కాడ పడుతుంది, మళ్ళీ వచ్చిందంటే మొత్తం గుమ్మలాగే వచ్చేస్తుంది. మీరు అక్కడ నుంచి అవి కాడ కనపడుతుంది, ఇప్పుడు వెళ్తానికి దారి లేదు.
మధ్యాహ్నం వస్తారు, మీకు శాశ్వత పరిష్కారం చేస్తాం. డీడీ గారు, ఆర్ఐ గారు ఇప్పుడు వచ్చి మీకు ప్రజెంట్ మామూలుగా చేస్తారు, మిగతా శాశ్వతంగా.
మామూలుగా ఏం చేస్తారండి ఇప్పుడు? ఇప్పుడు ఏం చేయాలి మామూలుగా?
వైఎస్ కాలనీలో ఇల్లు కట్టుకున్నాం సారు. చేవూరు గ్రామంలో మేము వైఎస్ సార్ ఇల్లు కట్టుకున్నాం సారు. కమ్మూరు అందరూ చెరువులు తవ్విచ్చారు సారు. వాళ్ళు హామీలు ఇచ్చారు సారు, మీకు డ్రైనేజీ తవ్వి మీకు ఇస్తాము, చుట్టూ కట్టేసి మీకు కంచేస్తాం అన్నారు సారు. ఏ హామీలు జరగలేదు సారు. డ్రైనేజీ నిలబడిపోయింది సారు. ఆ మూట వర్షం నీళ్లు మా ఇళ్ళలోకి వచ్చి పాములు వచ్చేస్తున్నాయి సారు. అడుగు పెట్టలేకపోతున్నాము.
మాకు మాది చేవూరు గ్రామం. మాకు చెరువులు తవ్వడం వల్ల వర్షం నీళ్లు మురుగుబోది నీళ్ళన్నీ వచ్చేసి ఇంట్లోకి చిన్నపిల్లలతో పెద్దలతో మేము చాలా కష్టపడుతున్నాము. పాములు అన్ని వచ్చి మా దగ్గర ఉంటున్నాయి. ఇల్లులు మునిగిపోయినాయి. మాకు ఎంఆర్ఓ చెప్తే మాకు ఇది చేయట్లేదు. కలెక్టర్ ఆఫీస్ వచ్చి మాకు చేయాలని కోరుకుంటున్నాము.
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నాము.
వాళ్ళు వచ్చి ఏం సంధించలేదు. కలెక్టర్ గారికి చెప్పాము. కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా మాకు ఆదేశం ఏమీ రాలేదు. కనుక మేము ఇళ్లలో నీళ్ళలో ఉంటున్నాము. మీరు మా యందు దయించి మా ఊరికి కలెక్టర్ గారే రానిండి, ఎంఆర్ఓ గారు రండి, మరి ఇంకెవరన్నా ఇతర నాయకులైనా రానిండి, మా ఊరికి న్యాయం చేసి ఈ ములకను తగ్గిస్తారని మేము మనం చెప్పుకుంటున్నాము.
మా బోధి మాకు తవ్వించండి. మా బోధి.
కనుక మాకు ఈ బోధు తవ్వి మా అర్జున వాడిని కాపాడతారని మేము మనవి చేసి చెప్పుకుంటున్నాం.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.